హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. AP Congress chief YS Sharmila Reddy గారు ముగ్గురు మీద కేసు నమోదు చేశారు. ఆవిడ కేసు వివరాల్లోకి వెళ్తే కనుక మనం, సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల హైదరాబాద్ పోలీసులను ఆశ్రయించారు. ఏంటి ఆ కేసులు అంటే, సైబర్ క్రైమ్ పోలీసులకు 8 మందిపై ఫిర్యాదు చేశారు ఆవిడ. తప్పుడు రాతలతో తనను మానసికంగా వేధిస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ 8 మందిలో శ్రీరెడ్డి, వర్రా రవీంద్రారెడ్డి కూడా ఉన్నారు. మేదరమెట్ల కిరణ్ కుమార్, రమేష్ బులుగాకుల, పంచి ప్రభాకర్ రెడ్డి, ఆదిత్య, సత్యకుమార్ దాసరి, సేనాని, మహమ్మద్ పాషా అనే వ్యక్తులపై ఆవిడ ఈ ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఈ 8 మందికి నోటీసులు జారీ చేయటమో అరెస్ట్ చేయటమో చేస్తారని భావిస్తున్నారు. వీరిలో ఎక్కువ మంది వైసీపీ సోషల్ మీడియా పేరోల్స్లో ఉన్నవారని తెలుస్తోందని కథనాలు వస్తున్నాయి. తమకు డబ్బులు సరిగా ఇవ్వటం లేదని శ్రీరెడ్డి ఓసారి వీడియో కూడా చేశారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇక వర్రా రవీంద్రారెడ్డి సంగతి చెప్పాల్సిన పని లేదని చాలామంది అంటున్నారు. మిగిలిన వారు వైసీపీ పేరోల్స్లో ఉన్నవారని భావిస్తున్నారు. వీరిని పట్టుకొని వస్తే షర్మిలపై ఎవరు టార్గెటెడ్గా దుష్ప్రచారం చేస్తున్నారో స్పష్టమవుతుందనేది ఒక వాదన. సరే, ఇంతకీ ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్న షర్మిల గారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేశారు? ఏపీలో పోలీసులు వ్యవహరించే తీరుపై ఆమెకు క్లారిటీ ఉండటం వల్లనేనా? ఆమె సోదరి సునీత కూడా ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేశారు కదా, ఈ విషయం అర్థం కావట్లేదా అని చెప్పి టీడీపీ అనుకూల సోషల్ మీడియాలో కొన్ని పోస్టింగ్స్ మొదలైనాయి అనమాట. ఇన్ఫ్యాక్ట్ సునీత ఫిర్యాదు మేరకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కూడా కేసు నమోదు చేశారట. వర్రా రవీంద్రారెడ్డి పేరును ఆమె కూడా చేర్చారు ఆమె ఫిర్యాదులో. హైదరాబాద్ పోలీసులు ఏమి చర్యలు తీసుకుంటారనే దాని మీద తదుపరి పరిణామాలు ఉంటాయని ఒక అబ్జర్వేషన్. సో ఒకటండి, ఇది చాలా క్రిస్టల్ క్లియర్. ఏపీ పోలీస్ యంత్రాంగం మీద షర్మిల గారికి ఎటువంటి నమ్మకము లేదు, విశ్వాసము లేదు. ఫిర్యాదు చేసినా దాన్ని బుట్టదాఖలు చేస్తారనే అనుమానంతో ఆమె హైదరాబాద్ వచ్చి చేశారు. సరే, తెలంగాణలో ఎలాగో ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంటే కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబు గారి డైరెక్షన్లో ఈ కేసుని వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఈ 8 మందికి ఉచ్చు బిగుసుకుంటుంది. ఇందులో ఒక్కొక్కళ్ళ గురించి మాట్లాడుకుంటే శ్రీరెడ్డి, ఆవిడ గురించి తెలుసు. ఆవిడ క్యాష్ కోచింగ్ గురించి సినిమా ఇండస్ట్రీలో ఆవిడ చేసిన ఉద్యమం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం చెన్నైలో స్థిరపడి ఆవిడ ఏవో సీరియల్స్ అవి చేసుకుంటున్నారు, వైసీపీకి అనుకూలంగా పోస్టులు పెడుతుంటారు. సో ఆమెకి వైసీపీ నుంచి అంత సపోర్ట్ రావటం లేదని ఒక వీడియో పెట్టుకున్నారట, అలా అని ప్రచారం చేస్తున్నారు. Varra Ravindra Reddy hard core YCP. ఇక పంచి ప్రభాకర్, ఆయన ఇంతకుముందు వివాదాస్పద వ్యాఖ్యలు చేసి న్యాయ వ్యవస్థ మీద ఆయన కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఆయన ఈ దేశంలో ఉండరు.
సో మరి ఆయన మీద కేసు పెట్టాలంటే ఏం చేయాలి? ఆయన పోస్టింగ్ని బ్లాక్ చేయటమా ఏంటి? ఎందుకంటే హైదరాబాద్ సైబరాబాద్ కానీ హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కానీ చాలా సీరియస్గా ఈ విషయాన్ని తీసుకున్నారు. ఒక కాంగ్రెస్ ఒక party, national party state chief అండి, ఆవిడకు ఇలాంటి ఇబ్బంది కలుగుతోంది, మానసికంగా తనను వేధిస్తున్నారనే మాట వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. రెండోది, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళ కార్యకర్తల చేత వాళ్ళ నాయకుల చేత దగ్గరుండి ఇలాంటి తప్పుడు కథనాలు, తప్పుడు ప్రచారాలు ఆమె మీద చేయిస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తం చేసేవాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం ఈ మొత్తం ఎపిసోడ్ని తనకు అడ్వాంటేజ్గా మలుచుకోవాలని చూస్తుంది. బట్ ఎందుకనో అది సాధ్యపట్టల్లా. తెలుగుదేశం ఎక్కువ వైసీపీ నెగిటివిటీ మీద ఆధారపడుతుంది కానీ తన పాజిటివిటీని ఎందుకు పెంచుకోలేకపోతుంది అనేది ఇక్కడ ప్రధానమైన ప్రశ్న. రెండోది, కొత్తగా ఆమె ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ ఇబ్బంది పడేది ఎవరంటే, పడుతున్నది కూడా తెలుగుదేశం జనసేన కూటమి. ఎందుకంటే ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ అయ్యి తెలుగుదేశం జనసేన కూటమికి అనుకూలంగా మారుతున్న తరుణంలో ఆవిడ ఎంట్రీ ఇచ్చారు. అందులోంచి ఎంతో కొంత ఓటు చీలుతుంది, అది కాంగ్రెస్లోకి అనుకూలంగా పడుతుంది, అది వైఎస్ షర్మిలకు మేలు చేస్తుందని. ఆవిడైతే 30 నుంచి 35 సీట్లు గెలుస్తాము అని ఒక ధీమాని, గెలిచి ఆ బహుమానాన్ని సోనియా గాంధీ గారికి అందజేస్తామని చెప్పినట్టు మరి కాంగ్రెస్లోనే ప్రచారం జరుగుతుంది. ఒకటి, చాలా అగ్రెసివ్గా వెళ్తున్నారు ఆవిడ, ఒక మహిళ. ఆమె ధైర్యాన్ని మనం ఇక్కడ అప్రిషియేట్ చేయాలి. ఆమె విధానాలు, ఆమె పార్టీతో మనకు సంబంధం లేకున్నా సొంత సోదరుడి మీద కూడా ఆవిడ మరి ఎక్కుపెట్టారు, బాణాలు ఎక్కుపెట్టారు అంటే ఎక్కడా కాంప్రమైజ్ కావట్లేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. 2014-19 వదిలేసాం, 2024లో జగన్మోహన్ రెడ్డి సంగతి చూడాల్సిందే అని చెప్పేసి కాంగ్రెస్ చాలా పట్టుదలగా ఉంది. తన జాతీయ స్థాయిలో తమ పార్టీ నిపుణులని, ఎత్తుగడల వ్యవహారాలని పర్యవేక్షించే నాయకుల్ని ఆంధ్రప్రదేశ్కు పంపించి జగన్మోహన్ రెడ్డి స్క్రూలు బిగించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్టు తెలుస్తుంది. సరే, ఒక ప్రాంతీయ పార్టీలో అందులో పాలకపక్షంగా చాలా బలంగా ఉన్న వైసీపీని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ దగ్గర తగిన మెకానిజం ఉందా అంటే, ఢిల్లీ నుంచి వచ్చే నాయకుల వల్ల ఆ మెకానిజం డెవలప్ కాదు. ఓ పక్క ఉన్న సీనియర్ నాయకులు వేరే రాష్ట్రాల్లో బీజేపీలోకి వెళ్ళిపోతున్న తరుణంలో ఇక్కడ ఉన్న పార్టీని, అంటే ఉంది అని భావిస్తున్న పార్టీని 1% కూడా ఓట్లు ప్రస్తుతానికైతే లేవు. కనీసం దాన్ని 5% పెంచుకుంటే కానీ కాంగ్రెస్ పార్టీ మనుగడ ఆంధ్రప్రదేశ్లో ఉండదని తెలిసిన తర్వాత కూడా ఆ పార్టీని రక్షించుకునే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం ప్రయత్నం చేస్తుందా? ఎందుకంటే చాలా సందేహాలు. ముందర లోక్సభ ఎన్నికల మీద కాన్సన్ట్రేషన్ పెడుతుందా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ పెట్టి జాతీయ స్థాయి నాయకత్వం కూడా ఇక్కడే వచ్చి కూర్చొని ఏదో అద్భుతాలు జరిగిపోతాయి అన్నట్టు ఏమన్నా వ్యవహరిస్తుందా? ఇలాంటి సందేహాలు చాలా ఉన్నాయి. వీటన్నిటికీ సమాధానం ఖచ్చితంగా త్వరలోనే తెలుస్తుంది. రెండోది, సైబరాబాద్ పోలీసులు యాక్ట్ చేసే విధానం ఎలా ఉంటుంది? Do they go by law, Do they go by the act అనే అంశాల మీద సందేహాలు ఉన్నాయి. ఎంత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అయినా షర్మిలకు పూర్తి స్థాయిలో సహకరిస్తుందా అనే డౌట్స్ ఉన్నాయి. టెక్నికల్గా సహకరించి తీరాలి. కారణం ఏంటంటే ఆమె తనని మానసికంగా వేధిస్తున్నారని ఆధారాలతో సహా ఆవిడ ఇచ్చారు ఆ వీడియోలు వాటన్నిటిది. ఈ వీడియోల్లో పంచప్రభాకర్ రెడ్డి ఏం మాట్లాడాడు, వర్రా రవీంద్రారెడ్డి ఏం మాట్లాడాడు, అలాగే ఆవిడ శ్రీరెడ్డి గారు ఏం మాట్లాడారు, ఇవన్నీ ముందర అసెస్ చేస్తారు, ఎడ్యుకేట్ చేస్తారు, వాళ్ళకి నోటీసులు ఇస్తారు. ఒకవేళ షర్మిల గారి దరఖాస్తుని ఫిర్యాదుని వాళ్ళు పరిగణలో తీసుకుంటే ముందర డెమోక్రటిక్ వెళ్ళాలి కాబట్టి నోటీసులు ఇస్తారు, పిలిపిస్తారు, మాట్లాడతారు. కన్విన్స్ కాకపోతే అరెస్టుల దాకా వెళ్తుంది వ్యవహారం. కోతిపుండు బ్రహ్మరాక్షసం చేసుకుంటున్నారా అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. ఏదేమైనా వైఎస్ షర్మిల గారు పక్క రాష్ట్రంలో వెళ్ళి కేసు పెట్టారు. ఈ కేసు పెట్టడం అనేది ఆంధ్రప్రదేశ్ పోలీసుల చేతకానితనాన్ని హైలైట్ చేస్తుంది. వీళ్ళు ఎలాగూ ఇక్కడ న్యాయం జరగదు, పెట్టినా ప్రయోజనం లేదు అని ఆవిడ నిర్ధారణకు వచ్చేశారు అంటే ఇక్కడే మనకి దాని వ్యవహారం ఏంటో అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకతను ఆవిడ ఏ స్థాయిలో క్యాష్ చేసుకుంటారు అనేది ఇంకా పూర్తిగా అర్థం కావట్లా. ఎందుకంటే ఆవిడ భావించినట్టు 30 లేదా 35 సెగ్మెంట్లు ఆవిడ తెచ్చుకోగలరా, గెలుచుకోగలరా, లేదా కనీసం ఒక 10 సెగ్మెంట్లో తన ప్రజెన్స్ని నిరూపించుకొని ఒక 5-6 సీట్లతోటి అసెంబ్లీలోకి అడుగు పెట్టగలరా? ఒకవేళ ఇదే జరిగితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలినట్టే కదా, చీలితే తెలుగుదేశానికి జనసేనకి ఇబ్బంది కదా అనే ప్రశ్న కూడా తెలుగుదేశం జనసేన క్యాంపుల్లో వినిపిస్తుంది. ఏమైనా ఈరోజు రాష్ట్ర రాజకీయాల్ని జగన్మోహన్ రెడ్డి గారితో సమానంగా తన వైపు తిప్పుకుంటున్న షర్మిల గారు, మీకు అభినందనలు. మీ కేసు విషయంలో ప్రోగ్రెస్ ఏమన్నా ఉంటే ప్లీజ్ షేర్ విత్ అస్.